Tollywood senior hero megastar Chiranjeevi గారు ప్రస్తుతం వరుస సినిమాలతో దూసుకెళ్తున్న విషయం తెలిసిందే. ఆయన లేటెస్ట్గా నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ మూవీ విశ్వంబర. ఈ సినిమాను బింబిసార ఫేమ్ వశిష్ఠ ఎంతో గ్రాండ్గా తెరకెక్కిస్తున్నారు. బిగ్గెస్ట్ సోషల్ ఫ్యాంటసీ మూవీగా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఈ సినిమా నుంచి మేకర్స్ రిలీజ్ చేసిన కాన్సెప్ట్ వీడియోను ప్రేక్షకులు విపరీతంగా ఆకట్టుకుంది. విభిన్న కథాంశంతో తెరకెక్కుతున్న ఈ మూవీ కోసం ప్రేక్షకులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ సినిమాలో త్రిష హీరోయిన్గా నటిస్తోంది. అలాగే మరో కీలక పాత్రలో ఖుష్బు నటిస్తున్నట్లు ఓ వార్త వైరల్ అయింది. ఈ సినిమాకు Oscar winner M M Keeravani music అందిస్తున్నారు. దీనితో ఈ సినిమాపై భారీ అంచనాలు పెరిగిపోయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇలా వరుస సినిమాలతో ఫుల్ బిజీగా ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారిని కలవడానికి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి కొడుకు అకిరా నందన్ మరియు కూతురు ఆద్య మెగాస్టార్ చిరంజీవి గారి ఇంటికి తాజాగా వచ్చారట. కొద్దిసేపు ముగ్గురు మాట్లాడుకున్నారట. ఆ తర్వాత అకీరాకి ఆద్యకి ఇష్టమైన వంటకాలను రెడీ చేయించారట మెగాస్టార్ చిరంజీవి గారు. పరిస్థితి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే మెగాస్టార్ చిరంజీవి గారు లేటెస్ట్గా నటిస్తున్న విశ్వంబర సినిమా చివరి షెడ్యూల్ షూటింగ్ ప్రస్తుతం హైదరాబాద్లో జరుగుతోంది. ఈ సినిమా షూటింగ్ జూలై నెలకల్లా పూర్తి చేసి ఈ సినిమా సీజీ విఎఫ్ఎక్స్ వర్క్స్ కోసం మరింత సమయం తీసుకుని అద్భుతమైన క్వాలిటీ విజువల్స్ ప్రేక్షకులను అందించనున్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాను మేకర్స్ రెండు వేల ఇరవై ఐదు జనవరి పదిన సంక్రాంతి కానుకగా గ్రాండ్గా విడుదల చేయనున్న విషయం మనకందరికీ తెలిసిందే.